ఇక విషయానికి వస్తే చాలా కన్ఫ్యూజన్లో ఉన్నారు. అంటే ఎంత కన్ఫ్యూజన్ అంటే ఈ కన్ఫ్యూజన్కి నాకున్న ఆ పరి నేనేమి లెక్చ ఇంటలెక్చువల్స్ని కాదు, పిహెచ్డి స్కాలర్ని కాదు, పోనీ ప్రొఫెసర్ని కాదు. నేను ఒక అన్వేషకుడుగా, ఒక నూతన విద్యార్థిగా కొండలు గుట్టలు పట్టుకొని తెలుసుకుంటూ పోతున్న చరిత్రని బతికించుకుంటూ పోతున్నా. నాకున్న పరిధిలో నేను రాసుకుంటూ పోతున్నా. అయితే నేను చూసినది, నాకు తెలిసినది మీ ముందు ఉంచడానికి ప్రయత్నం చేస్తా. బుద్ధిస్టులు, బౌద్ధ ఫాలోవర్స్ కావచ్చు, అంబేద్కరిస్టులు కావచ్చు, బహుజన నాయకులు కావచ్చు, లేకుంటే బౌద్ధాన్ని ఇష్టపడే వాళ్ళు కావచ్చు. ఇక్కడ మనకు ప్రధానంగా మనం చాలా కన్ఫ్యూజన్లో ఉన్నామా, లేకపోతే మనల్ని అట్లా మోటివేషన్ చేశారా, లేకుంటే మన మనం చదువుకున్న చరిత్ర మనకు అట్లా పరిచయం చేసిందా అనేది కూడా మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. అంటే బౌద్ధంలో దేవుడు లేడు, బౌద్ధంలో దేవుడు లేడు. ఎవరు చెప్తారు ఇది? బుద్ధిస్టులు మ్యాక్సిమం, బౌద్ధ ఫాలోవర్స్. బౌద్ధంలో దేవుడు లేడు, కానీ దేవుడు లేడు కానీ తిరుపతి మాదే, కాశీ మాదే, మధుర మాదే, ద్వారకా మాదే, బద్రీనాథ్ మాదే, కేదార్నాథ్ మాదే, సోమనాథ్ మాదే. అలాగే మహామాయ మీద మహామాయ మందిరాలన్నీ బుద్ధుని తలివే కాబట్టి అష్టాదశ శక్తిపీఠాలన్నీ మావే. బుద్ధుడిని శివుని చేశారు కాబట్టి జ్యోతిర్లింగాలలో మావే. చూడండి, బౌద్ధంలో దేవుడు లేడు, దేవుడు లేడు అని చెప్పిన మనము ఫిలాసఫీ మళ్ళీ దేవుడు లేడన్న కాడికి దేవుని దగ్గరికి ఎందుకు పోతున్నారు అనేది ప్రశ్న. అది ఇక్కడ రెండు ప్రశ్నలకు నేను మీకు క్లారిటీ ఇవ్వాలనుకుంటున్నా. అంటే బౌద్ధంలో దేవుడు లేడనే వాళ్ళు మరి తిరుపతి మన్ని మంది, నేను ఎగ్జాంపుల్ తిరుపతి చెప్తున్నా, తిరుపతి అవలోకితేశ్వర మందిరం. నెక్స్ట్ హిందువులు బౌద్ధం అంటే అది ఒక సన్యాసి మతం. అంటే హిందువులు ఏం కన్ఫ్యూజన్లు ఉన్నారంటే బౌద్ధం అంటే అది ఒక సన్యాసి మతం, దానికి హిందూ మతానికి ఏం సంబంధం? వీడు బాణపొట్టేసుకొని ఇంతలో కడుపు వేసుకొని వీడు ఆయాసపడుకుంటూ మందిరాల దగ్గరికి, మా మందిరాల దగ్గరికి ఎందుకు వస్తున్నారని ఒక బాధ హిందువులకు. మా గుల దగ్గరికి ఎందుకు వస్తున్నాడు, మా గుల దగ్గర ఏలు పెట్టకు, ఆ విగ్రహం బుద్ధుందే, ఈ విగ్రహం బుద్ధుందే అని చెప్తున్నాడు. ఈ మందిరాలకు బౌద్ధానికి ఏంటి సంబంధం? వీడి పిచ్చి కాకపోతే వీడికి ఎవరో డబ్బులు ఇస్తున్నాడు, ఏదో వెనక ఫండ్ నడుస్తుంది, ఈయన ఎవరో బాగా రెచ్చగొట్టి మా హిందువుల మీదకి దాడికి తీసుకొస్తున్నాడు. అంటే మా హిందువులను అలజడి అలజడి సృష్టించి హిందువులని మైనార్టీ చేయాలనేది ఈ యొక్క అంశం అనేది హిందువుల మెజారిటీ అభిప్రాయం. అంటే మా బౌద్ధ బౌద్ధానికి మీ బౌద్ధ ఆరామాలు ఉన్నాయి కదా, స్తూపాలు ఉన్నాయి, నిర్మాల గుహలు ఉన్నాయి, అజంతా ఎల్లోరా గుహలు ఉన్నాయి కదా, అక్కడ పోయి మీరు బౌద్ధాన్ని చూసుకుంటే కానీ మా హిందూ మందిరాల దగ్గరికి వచ్చి తిరుపతి మాదే అంటారు, కాశీ మాదే అంటారు. అంటే ఎట్లా కనపడుతున్నాం మేము? మా ధర్మానికి వచ్చి మా ధర్మం మీద మీరు మాట్లాడడం ఏంటి? అసలు బుద్ధునికి హిందూ మతానికి ఏం సంబంధం? ఇక్కడ హిందువులు కన్ఫ్యూజన్లో ఉన్నారు, అంటే గాబరపడుతున్నారు, మొత్తం కన్ఫ్యూజన్ అయిపోయి ఒక సందర్భంలో వాడు దొరికితే తందామా వీడిని, నేను కొడితే కానీ మనకి నా కోపం పోదని, అంటే ఒకప్పుడు నేను హిందూ ఉండే కాబట్టి, నేను మాలలు వేసుకున్నవాడిని కాబట్టి ఈ కన్ఫ్యూజన్ ఏంటి? ఇంతకు హిందువులు కూడా ఎందుకు ఆలోచించలేకపోతున్నారు, బౌద్ధులు ఎందుకు ఆలోచించలేకపోతున్నారు? బౌద్ధులు బౌద్ధ ఫిలాసఫీ ఏంటి, బౌద్ధ ఫిలాసఫీలో ఏముంది, బౌద్ధము ఒక్కొక్క స్టేజ్ నుంచి ఒక స్టేజ్కి ఎలా వచ్చింది అనేది బౌద్ధులు ఆలోచించాల్సిన అవసరం ఉంది. అలాగే హిందువులు ఈరోజు ఎవడో వచ్చి ఎవడో బౌద్ధులు వచ్చి ఇది మా మందిరం అంటున్నాడే, అది ఎట్లా సాధ్యం అనేది హిందువులు ఎందుకు ఆలోచించలేకపోతున్నారు? అంటే మా మందిరం అని మడిగట్టుకొని కూర్చుంటే అయిపోతుందా? ఇది వాడు అడుగుతున్నాడు, వాడికి నిజంగా ఇదేంటిది, ఇంతకు ఇది ఎవరు నిర్మించారు ఈ నిర్మాణాన్ని, ఈ నిర్మాణంలో శాసనం ఏముంది, రాజులు ఇప్పుడు కట్టించిన వాళ్ళు మీరు రాసిటారు కదా, నువ్వు ఇల్లు కట్టుకుంటే ఊరికే గుడ్డిగా కట్టిస్తావా? ఇక్కడ విషయం ఏంటంటే ఇక్కడ బౌద్ధులు ఫస్ట్లో ఒక కన్ఫ్యూజన్లో ఉండేవాళ్ళు. ఇంతకుముందుకు చెప్పిన ప్రొఫెసర్లు కావచ్చు, బహుజన నాయకులు కావచ్చు, రాముడు లేడు కానీ రావణాసురుడు మావాడు. చూడండి, అంటే ఇక్కడ ఇప్పుడు ఒక స్ట్రాటజీలో మనం పోతే ఏదైనా పోరాటం చేయొచ్చు. రాముడు మా రాముడు మాకు లేడు, రాముడు దేవుడు లేడు, రాముడు లేడు, రామసేతు లేదు, రామసేతు నిర్మించినట్టు కానీ చారిత్రక ఆధారం లేవని వీళ్ళే వాదిస్తారు. మరి వాళ్ళు రావణాసురుడిని తగలబెడుతుంటే వీళ్ళు పోయి రావణాసురుడు మావోడే ఎందుకు తగలబెడతావు అంటారు. నువ్వే లేదంటివి, నువ్వే రామసేతు లేదంటివి, రామాయణం జరగలాంటివి, మళ్ళీ ఏం చెప్తావు? రావణాసురుని ఎట తగలబెడతావు బిడ్డ, నీవు మేము రాముని విగ్రహం తగలబెడతాము అంటే నీ ఎంతకు నువ్వు చరిత్రలోకి ఓన్ చేసుకుని నువ్వు రామాయణంలో అంటే నువ్వే పురాణంలోకి వెళ్ళిపోతుంది. రావణాసురుడు మావాడే అంటివి, జాంబవంతుడు మావాడే, ఈ ఈ వీళ్ళందరూ శంభూకుడు మావాడే, శంభూకుడు వేదాలు చదువుతుంటే రాముడు తల నరికాడని చెప్తారు వాళ్ళు. అది పురాణ కథ అని నువ్వే చెప్తివి, మళ్ళీ పురాణ కథలోకి మళ్ళీ అంటే నేనేం చెప్పబోతున్నాను, ఇంతకు దేవుడు ఉన్నాడా లేదా పక్కన పెడితే బౌద్ధములో ఏం చెప్పింది, తర్వాత బౌద్ధం నుంచి ఈ యొక్క మతాలు విశ్వాసాలు ఎలా పుట్టాయి, హిందువులు కూడా ఏం ఆలోచించాలి, హిందువులు మీ మందిరాల్లోకి మాకేం పని, మీ హిందువులు మీ హిందువుల మందిరాల్లోకి వెళ్ళి మేము మాకు ఆ దేవుణ్ణి మాకెందుకు కోరుకున్నాం, మాది కాబట్టి అడుగుతున్నాం. ఎటువంటి ఒక ఇప్పుడు ఒక ఇంటి దగ్గరకు వచ్చి ఇల్లు నాది అంటే ఊరుకుంటారా? గుద్ద దాన్ని పంపిస్తారు. ఏం మాట్లాడుతున్నారా, ఏం తీసుకురాపో, పేపర్లు గీపర్లు లేకుంటే ముందు పని కేసు పెట్టి న్యూసెన్స్ కేసు కింద అరెస్ట్ చేస్తారు. మరి ఒక ఇంటి దగ్గరకు వచ్చి ఇది నాది అని చెప్తే ఊరుకుంటారు అంటే వాడికి ఉంది అంటే వాడు ఎక్కడో దానికి దానికి సంబంధించిన ఆధారాలు ఉంటాయి కాబట్టి అడుగుతుంటాడు. ఆ దిశగా హిందువులు కూడా ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. సో ఇక్కడ మనము ఒకే ఒక టెంపుల్ గురించి మనము మాట్లాడుకుందాం, మిగతా అన్నిటికీ వర్తిస్తాయి, అన్నిటికీ వర్తిస్తాయి. మనము మన దేవ మన ఆంధ్రలో ఉన్న మన తెలుగు తిరుపతి గురించి మనం మాట్లాడుకోవాలి, ఎందుకంటే ఇంకా వేరే దాని గురించి మాట్లాడుకుంటే మనకు అర్థం కాదు. ఇప్పుడు తిరుపతి ఏంటిది? తిరుపతి తిరుపతిలో ఎవరున్నారా ఇంతకు? తిరుపతిలో బుద్ధుడు ఉన్నారు అని చెప్తారు. బుద్ధుడు అసలు ఆ మందిరం కాన్సెప్ట్ ఏంది ఇంతకి? దేవుడు కోసం నిర్మించారా, దేవుడు లేకుండా నిర్మించారా? అసలు తిరుపతి ఆ మందిరాన్ని, అది ఒక మందిరం, ఆ మందిరం యొక్క బౌద్ధం ఏ కాన్సెప్ట్ నిర్మించింది అనేది మనం ఆలోచించాలి. మనం తిరుపతి అవలోక ఈశ్వరుడి మందిరం. ఎవరి అవలోక ఈశ్వరుడు? ఎక్కడి నుంచి వచ్చింది ఈ కాన్సెప్ట్ అంటే, ఈ మహాయాన కల్చర్ రాకముందుకు పద్దెనిమిది శాఖలుగా బౌద్ధము డివైడ్ అయిందంటే అంత ఒకటే కంటెంట్, కానీ పద్దెనిమిది శాఖల మహాసాంఘికులు మహిందర్ల ప్రధానమైన వాళ్ళు. వీళ్ళందరూ డివైడ్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఏకం కావడానికి ఒక నిర్ణయం తీసుకున్నారు. అంటే బుద్ధుణ్ణి అన్నిటికీ నేను చాలాసార్లు చెప్పుకుంటూ వస్తున్నా, మళ్ళీ చెప్తున్నా, బుద్ధుణ్ణి అంత అవలోక అంటే అన్ని ప్రాంతాలకు ఈశ్వర అంటే కాపాడేవాడు. ఈశ్వర్ అంటే ఈ ఈ ఈ అవలోక ఈశ్వరుడు అని పెట్టి అవలోకేతేశ్వర అన్నారు. అంటే వాస్తవానికి అవలోక ప్లస్ ఈశ్వరుడు అవలోకోతే అవలోకేతేశ్వర అన్నారు ఆయన. ఆ పాత్రను క్రియేట్ చేసి అందరినీ, అంటే బుద్ధుడు చనిపోయిన నూట యాభై సంవత్సరాలకే బుద్ధుడు దేవుడు అయిపోయాడు. అశోక చక్రవర్తి శాసనాల్లో కూడా అశోక చక్రవర్తి శాసనాల్లో కూడా బుద్ధుణ్ణి బుద్ధ దేవుని కోసం నేను నేను నూట అరవై ఐదు సంవత్సరం రోజులకు గాను ఈరోజు బుద్ధ దేవుని కోసం ఈ శాసనం రాయిస్తున్నాను, ఈ ప్రాంతంలో దమ్మ దమ్మాన్ని పాటించండి, జీవహింస చేయకండి, అందరు సుఖ సంతోషంతో ఉండండి, వాలంటీర్ వ్యవస్థ నడపండి అని శాసనాలు. అంటే వాలంటీర్ అంటే సేవకులుగా పనిచేయండి, బౌద్ధ భిక్షులు తిని కూర్చోవద్దని చెప్పాడు ఆయన. సోమరిపోతులాగా ఉండకండి, గ్రామాల్లో పోయి సర్వీస్ చేయండి అని చెప్పాడు. అయితే ఇక్కడ అశోకుడు కాలంలో అశోకుడు కూడా బుద్ధ పాలసీ కాల దేవుడిగానే చూశాడు. అంటే బౌద్ధ ధర్మాన్ని దేవుడిగానే, బుద్ధ దేవునికి ఆయన పేరు కూడా పియనాం దశి. పియనాం దశి అంటే దేవుడికి ప్రీతి ప్రాతమైన వాణ్ణి, ఇష్టమైన వాణ్ణి నేను, దశి దాసి, ప్రియనాం దాసి అంటే నేను దేవుడికి ఇష్టమైన వాడిని అని చెప్పుకొచ్చాడు. అశోకుడు ఏ శాసనం రాసినా పియనాం దాసి అని రాసుకున్నాడు. అంటే ఓ దేవా నీకు ఇష్టమైన వాణ్ణి అనేది. మహాయాన కల్చర్ వచ్చేసరికి ఈ యొక్క బౌద్ధంలోనే సాంఘి మహాసాంఘిక మహాశైలు శైలవులు శైలులు శైవం కాదు, శైల అంటే కొండ, కొండ ప్రాంతాల్లో ఆ కాశ్మీరు ఈ హిమాలయ పర్వతాల్లో ఉండే అక్కడ పుట్టిన కొన్ని శాఖలు మెల్లిగా విడిపోతూ విడిపోతూ మెర్జ్ అవుతూ లాస్ట్కి మహాయానం దగ్గరికి వచ్చి ఒకటో శతాబ్దంకి వచ్చేసరికి ఒక మహాప్రజ్ఞ పారమిత అనే ఒక సిస్టమ్ క్రియేట్ చేసుకున్నారు. పారమిత సిస్టాన్ని క్రియేట్ చేసుకున్నారంటే బుద్ధుడుని డివైడ్ చేసుకున్నారు. అవలోక ఈశ్వరుడుగా బుద్ధుడిని క్రియేట్ చేసి ఆ ఫస్ట్ బుద్ధునికి రూపం తీసుకొచ్చారు. అప్పటికే రూపాలు లేవు. ఒక కల్చర్ అంటే పదహారు ముద్రికలతో ఫస్ట్ క్రియేట్ చేశారు. తర్వాత ఆ ఒక కల్చర్ ఏమైందంటే అవలోక ఈశ్వరుని చేసి ఆయనని రూపాలు నూట ఎనిమిది రూపాయలు తీసుకొచ్చారు. అందులో విష్ణు వస్తాడు, బ్రహ్మ వస్తాడు, ఇంద్ర వస్తాడు, నారద వస్తాడు, ఇంకా చాలా మొత్తం పాత్రలు వస్తాయి. ఈరోజు మనం హిందువులు మొక్కుతున్న బ్రహ్మ, విష్ణు, మహేశ్వర, మహాదేవ్, మహేశ్వర కాదు మహాదేవ్ అంటే మహాదేవే మా తర్వాత మహేశ్వరుడు అయ్యాడు, శంకరుడు అయ్యాడు. శంకరుడు ఎప్పటికీ ఆదిశంకరాచార్య వచ్చే కాలానికి శంకరుని చేశారు ఆయనని. అంటే మొదట ఏమైంది, ఈ అవలోక ఈశ్వరుడికి పుట్టిన పాత్రలే అలా కంటిన్యూ చేసుకుంటూ వచ్చారు. అంటే ఇక్కడ ఏంటిది, బౌద్ధములో దేవుడు లేడు అనే కాన్సెప్ట్ ఎక్కడ వస్తుంది? థేరవాదానికి వస్తుంది. రెండు వేల సంవత్సరాల క్రితం అంటే బుద్ధుడి కాలం నాటికి దేవుడు లేడు, ఆయన ఎక్కడ చెప్పలే దేవుడు ఉన్నాడని చెప్పి. నీవు నీ కర్మ సిద్ధాంతము, నువ్వు చేసిన తప్పు ఈ జన్మలోనే అనుభవిస్తాడు చెప్పాడు. నీకు ఇంకో జన్మ ఉంది, ఆ జన్మలో నీకు వస్తుంది, కాసుకోను పుస్తకాడ మంత్రగాళ్ళు ఉంటారు, లేకుంటే నూనె లేచే నరకం ఉన్న స్వర్గం ఉంటుంది, రంభ ఊర్వశులు, ఇవన్నీ ఏం చెప్పలే ఆయన. ఆయన ఏం చెప్పాడంటే ఈ జన్మలోనే అనుభవిస్తావు అని చెప్పాడు. నీకు మళ్ళీ ఇంకో జన్మ ఉందనుకో, అందుకే ఇప్పుడే నువ్వు అన్ని నీ దుఃఖాన్ని నివారించుకోవాలా. నీ దుఃఖం అంటే కష్టం సుఖాలని నీ దుఃఖాన్ని నువ్వే నివారించుకోవాలి. దుఃఖ నివారణ లేకపోతే నీ జీవితంలో బాగుపడలేవు అని చెప్పాడు ఆయన. ఆయన చనిపోయిన తర్వాత మేధావులందరూ చాలా ఇప్పుడు నాకు నచ్చింది నేను రాస్తాను, నువ్వు మొత్తం త్రిపిటకాలు రాశారు. ఆయన ఎన్ని జాతకథలు చెప్పాడో తెలుసు కానీ ఐదు వందల నలభై ఏడు జాతకథలు చెప్పినట్టు రాశారు. ఐదు వందల నలభై ఏడులో ప్రతి జన్మ ప్రతి దాంట్లో బుద్ధుడు పునర్ పునర్జన్మ, పూర్వజన్మలో బుద్ధుడు కోతిగా జన్మించాడు, బుద్ధుడు వరాహంగా జన్మించాడు పందిగా, బుద్ధుడు జింకగా జన్మించాడు, పాముగా జన్మి పాముకు గరుడ పక్షికి అయితే ఒక పది పన్నెండు కథలు ఉంటాయి. హిందువులు కూడా కన్ఫ్యూజన్ అయిపోయి ఇప్పుడు అందుకే ఇద్దరికి అర్థమైతే చెప్తున్నా, అవలోక ఈశ్వరుడు పాత్రలే ఈరోజు దేశం మొత్తం మీద ఉన్న మందిరాలు. చెన్నకేశవులు కావచ్చు, వాసుదేవ కావచ్చు, ఒక్కటి కాదు, విష్ణువు బోధిసత్వ విష్ణువు మందిరాలు, రంగనాథ, సోమనాథ, బద్రీనాథ, కేదార్నాథ, నాదులు, విష్ణువులు. ఇప్పుడు ఆ అటుపోతే మనకు కేరళలో ఉండే ఏదది పద్మనాభ స్వామి, పద్మనాభ, పద్మము నాభి నుండి పద్మం పుట్టి పద్మం నుంచి బ్రహ్మ పుడతాడు అని చెప్పేసి ప్రజ్ఞాపారమిత గ్రంథంలో ఫస్ట్ రాసుకున్న సిస్టమ్ అది. అంటే ఈ యొక్క మహాయాన కల్చర్ రావడానికి వచ్చిన మీరు పారమిత గ్రంథాన్ని చదివితే మీకు క్లారిటీ వస్తుంది. అసలు బ్రహ్మ పుట్టుక ఏంటిది, బ్రహ్మ ఎవరి నుంచి పుట్టాడంటే విష్ణువు బొడ్డు నాభి నుంచి కమలము. అది బౌద్ధ గ్రంథము. చూడండి ఎంత విచిత్రంగా ఉందో. అంటే ఇట్లా గ్రంథాల్లోంచి పాత్రలు పుట్టాయి. పాత్రలు పుట్టి అవి అన్నీ సమాజానికి మంచి చేయడానికి క్రియేట్ చేసిన పాత్రలు అవి. సో ఎంత మహిమలు ఎంత మాయలు చెప్పినప్పటికీ బౌద్ధ ఫిలాసఫీ, బౌద్ధ సిస్టమ్ మాత్రం అంటే ఆరాధనకు వచ్చేసరికి పంచశీల అష్టాంగ మార్గాలు సిస్టమ్ ఎక్కడ తప్పలేదు బౌద్ధం. అందుకే ఈరోజు బౌద్ధ దేశాలన్నీ సమాంతరంగా ఉండి ఒక లెవెల్లో ఉండి అభివృద్ధి, అంటే వేరే పంచాయతీ ఉండదు. నువ్వు తక్కువడివి, వాడు ఎక్కువడు, ఒక గుడి కట్టాలంటే ఆడికి గుళ్ళోకి ఎవరు రాకూడదు, లేకుంటే గుడి పంచాయతీలు ఉండకూడదు. ఎప్పుడు ఆ కులమోడు కొట్టే ఈ కులమోడు తిట్టే నాకు వాడిది ఇదే. పొద్దున్న లేచినప్పటి నుంచి కులాల కుంపటి వర్ణాల కుంపట్లో మనం కొట్లాడుకుంటూ ఉంటే ఇంకా దేశం ముందుకేం పోతుంది? అసలు సిండికేటే కాకపోతే, ఐకమత్యమే లేకపోతే నువ్వు ముందుకేం పోతావు? కాబట్టి ఇక్కడ హిందువులు ఆలోచించాల్సింది ఏంటిదంటే తిరుపతి అవలోకేశ్వర మందిరం, అది తిరుపతి అవలోక ఈశ్వరుని మందిరం. ఆ ఆ ఈశ్వరు మందిరమే వీళ్ళ పంపకాలు వైదికులు వచ్చిన తర్వాత, అంటే వీళ్ళు ఎక్కడి నుంచి వచ్చారని చాలాసార్లు చెప్పుకుంటూ వచ్చినాను, మళ్ళీ ప్రత్యేకంగా అవసరం లేదు. బయట నుంచి వచ్చిన యొక్క కొన్ని ఒక కొన్ని జాతులు వాళ్ళు మమేకమై మొత్తం దేశాల్లో విద్యా వ్యవస్థ మొత్తం యూనివర్సిటీలు మొత్తం ధ్వంసం చేపించారు. వాళ్ళకంత సీన్ లేదు, రాజులకు తెప్పించుకున్నారు బయట నుంచి, పర్షియన్ రాజులను తెప్పించుకొచ్చి ఇక్కడ ఫస్ట్ ఇటుకు వచ్చారు. ఇటుకు వచ్చి బౌద్ధ భిక్షులతో కలిసి వాళ్ళకే సున్నం పెట్టారు. అన్ని ప్లాన్ పక్క ప్లాన్ చేసుకొని ఒక్కసారిగా దాడి చేయించారు. ఫస్ట్ సోమనాథ్ టెంపుల్ మీద దాడి చేయించారు. సోమనాథ్లో బౌద్ధ భిక్షులందరినీ చంపి పడేశారు. తర్వాత నెక్స్ట్ మళ్ళా నలంద యూనివర్సిటీ మీద ధ్వంసం, అంటే జ్ఞానం చంపేశారు. అంటే విద్యా విద్య ఉండకూడదు, విద్య ఉంటే వాడు మళ్ళీ ప్రశ్నిస్తాడు. అప్పుడు అన్ని శాసన ఆధారంగా ఉన్నాయి. పాలి అప్పట్లో ప్రధానమైన లాంగ్వేజ్ అంటే పాలి ఉన్నాయి కొన్ని, ఇంకా గుప్త లిపి ఉంది, చాలా లిపులు, శారద లిపి ఉంది. అంటే ఎన్ని లిపులు ఉన్నప్పటికీ వాళ్ళ ప్రాంతీయ భాషలు ఉండే. అప్పటికి ఆరు ఏడు శతాబ్దాలకి తెలుగు వచ్చింది, ప్రాచీన కన్నడం వచ్చింది, తమిళం ఆల్రెడీ ఎప్పుడు కొంచెం ఉంది. అంటే ప్రాంతీయ భాషల్లో శాసనాలు ఉన్నాయి. అలాగే పాలి ప్రాకృత లేదు, పాలి భాషలు అన్నిట్లో శాసనం అంటే లిపిలో, దమ్మలిపిలో శాసనాలు ఉన్నాయి. ఇవన్నీ వీళ్ళకి చదువు ఉండకూడదు ఫస్ట్, లేదంటే వీడు మళ్ళీ గుళ్ళో ఏముందో చెప్తాడు. అది గుడి ఎందుకోసం కట్టించారో వాడు ఎన్ని చెప్పినా కూడా తెలుసులే పోయి అది మా పూర్వీకులు కట్టించింది కానీ ఏం కథలు చెప్తూ ఉంటారు కదా. కాబట్టి జ్ఞానం చంపేశారు. అంటే చదువుకోకూడదు, చదువుకుంటే నేలకలు కోయడం, ఇట్లా చాలా జరిగిపోయినాయి. హిందువులు తెలుసుకోవాల్సిందల్లా ఏంటిదంటే, ఏంది ఇది అవలోకితేశ్వర మందిరం ఎవరు దింతాయి, ఎవరు ఈ అవలోకేశ్వరుడు, అసలు దీనికి చారిత్రక నేపథ్యం ఏంటిది? అసలు మనం చెప్తున్న మీరు మీ హిందువులకు కూడా నేను చెప్పేదల్లా ఏంటిదంటే, బౌద్ధులకు నేను ఏం చెప్పుకుంటూ వచ్చినా దేవుడు లేడు బౌద్ధులు అని చెప్తే ఇప్పటివరకు క్లారిటీ చెప్పుకుంటూ వచ్చిన. దేవుడు లేడన్న కాన్సెప్ట్ ఎప్పటి వరకు ఉంది, తర్వాత ఎట్లయిందని చెప్పుకుంటూ వచ్చాను. తర్వాత హిందువులు కూడా ఆలోచించాల్సిందంటే, మీరు స్థల పురాణం చదివిపోతారా, చరిత్రను చదివిపోతారా? నా మాట విని దయచేసి హిందువులారా, నన్ను ఫాలో అయ్యే వాళ్ళు మీరు కావాలంటే షేర్ చేయండి ఈ వీడియోలు. గుళ్ళో ఉన్న శాసనాల మీద దృష్టి పెట్టండి. నేనేం చెప్పాల్సిన అవసరం లేదు. శాసనాల మీద ప్రతి మందిరానికి శాసనాలు ఉంటాయి. అంటే నిర్మాణం చేసిన వాళ్ళు ఎందుకోసం నిర్మాణం చేసింటారో రాసింటారుగా దాని మీద, అది చదివే ప్రయత్నం చేయండి, డీకోడ్ చేసే ప్రయత్నం చేయండి. అందుకే నేను పాలి భాష కూడా ప్రింటింగ్ చేపిస్తున్నా. అంటే ఈ శాసనాలు మన ప్రాచీన భాషలు ఉన్నాయి, తెలుగు ఉన్నాయి, కన్నడం ఉంది, మలయాళం ఉంది, తమిళం ఉన్నాయి. అన్ని భాషల్లో కూడా ప్రాచీన భాషల్లో పాత పాత తెలుగు అంటే సరైన గ్రామర్ లేని లిపిలు, అంటే అక్షరాలు కలిసి ఉండవు, విడివిడిగా ఉంటాయి. కాబట్టి గుళ్ళో ఏం చెప్తుంది, కట్టి నిర్మాణం చేసిన వాళ్ళు ఏం చెప్పారు, ఇక్కడ బయట పూజారులు ఏం చెప్తున్నారో ఆలోచన చేసుకోండి. ఈరోజు మీరు తెలుసుకోకపోతే ఎప్పుడు తెలుసుకుంటారు? మేమేం చెప్తున్నాము, ఈరోజు హిందూ మతం అంతరించిపోవాలా, ఇంకో విదేశీ మతాలు బలపడాలా మేము చెప్పడం కాదు, మాది అది పాలసే కాదు. విదేశీ మతాలకు తావే లేదు. ఇస్లాం, క్రైస్తవం, బ్రాహ్మణిజం ఈ మూడు విదేశీ మతాలే. ఇస్లాం, క్రైస్తవం, బ్రాహ్మణిజం ఈ మూడు విదేశీ కల్చరే, మన కల్చర్ కాదు. మన కల్చరు మనం అవలోకితేశ్వరుడికి నూట ఎనిమిది రూపాయలు నూట ఎనిమిది రూపాయలు జాతక కథల ఆధారంగా వాళ్ళ కోసం ఆయన కోసం కథలు రాసి మందిరాలు నిర్మించుంటారు. మీరు చూస్తే మందిరంలో బోధిసత్వ కాన్సెప్ట్లో ఉంటాయి అన్ని. బోధిసత్వ రామ, బోధిసత్వ వాసుదేవ, బోధిసత్వ కేశవ, బోధిసత్వ వినాయక, ఇట్లా ఇట్లా అంటే పాత్రల్ని కూడా ఆరాధించి ఆరాధించి అంటే మహా బుద్ధుడు చనిపోయినాక జాతకథలు రాసిన ఆ జాతకథల్ని ప్రజల్లోకి తీసుకుపోయి చైతన్యవంతం చేద్దామని చెప్పి వెళ్ళి చూస్తే ఆ జాతకథల్లో ఉన్న పాత్రలకి అడిక్ట్ అయిపోయారు. అలా జాతకథలు ప్రజల్లో మమేకమైపోయి అవి శిల్పాల రూపంలో మందిరాలలోకి వచ్చి అట్లాగా రాంగ రాంగా ఈ రాజులు కూడా గుప్తులైతే పూర్తిగా నమ్మేశారు. మూడు నుంచి ఆరు శతాబ్దాలకి పూర్తిగా జాతకథలన్నీ దేవుని చేస్తూ హిందువులు ఆలోచించాల్సింది అంటే మీరు మన దేశం బాగుపడాలి, మనం ముందుకు వెళ్ళాలంటే ఫస్ట్ మనం ఏం చేయాలి, మనము ఈ మనం కొలిచే దేవుళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు, ఈ పాత్రలు ఎక్కడి నుంచి వచ్చాయి, ఈ శిల్ప కల్చర్ ఎక్కడ వచ్చింది, ఈ మందిరం నిర్మించింది ఎవరు, ఇందులో ఏమేమి రాశారు. ఇప్పుడు నువ్వు గుడి పోతున్నావు, మొక్కుతున్నావు, అది శివలింగం అని మొక్కుతున్నావు, ఆడ పక్కన ఉన్న శని దేవుడు అని చెప్తున్నావు. ఈ శని దేవుడు ఎవరు, ఎక్కడి నుంచి వచ్చింది ఈ పాత్ర, శివలింగం ఎక్కడ వచ్చింది, ఇంతకు దీని చారిత్రక నేపథ్యం ఏంది, ఆడ రాసి ఉంటారు. మీరు గోడల మీద లోపల చాలా రేకులు కొట్టి సిమెంట్ ప్లాస్టింగ్ చేసి మాప్ చేస్తారు. మీకు అంతగా క్లియర్ రాకపోతే మీరు ఒక పని చేయాలి, మీ జిల్లాని మీ జిల్లా ప్రతి జిల్లాలో పురావస్తు మ్యూజియం ఉంటుంది. పురావస్తు మ్యూజియం దగ్గరికి వెళ్ళి అక్కడ మీరు చూస్తే మన మీ జిల్లా చరిత్ర మొత్తం దాంట్లో ఉంటుంది. అంటే మీ జిల్లాలో రాతి యుగం నుంచి అంటే పనిముట్లు ఎట్లా అప్పట్లో గొడ్డలు లేవు, కోతలు కోసేవి లేవు, మరి షార్పు రాళ్లతోని నాపరాలతోని దాంట్లతోని వాళ్ళు కోతలు కోసుకొని కూరలు మాంసం కట్ చేయడానికి కూడా రాళ్లతోనే కట్ చేసుకునేవాళ్ళు. అంటే రాతి యుగం. ఇనుప యుగంలో ఎలా ఉండేటివి, తర్వాత ఆభరణాలు పూసలు ఎట్లా తయారు చేసుకున్నారు. అలాగే రాను రాను మీరు చూసుకుంటే మీ జిల్లాలో ఏ ప్రాంతంలో ఏం దొరికినాయో ఆడ బోర్డు పెట్టింటారు. ఈ హిందువులు చెప్తున్నా ప్రత్యేకించి మీరు చూస్తే మేము నమ్మమన్నా, మేము చరిత్ర నమ్మము, మాకు మహిమలే కావాలనుకుంటే దేశం ఎప్పుడు బాగుపడదు. మాకు మహిమలే కావాలి అంటే ఎట్లా మహిమలు? సృష్టి దేవుడు ఇట్లా అన్నాడు, స్త్రీ పురుషులు జన్మించారు. ఈ సృష్టి ధర్మం నుంచి ఇట్లా భూమి నీటిలో మునిగిపోతుంటే వారాహం వచ్చి పైకి లేపింది. ఇవన్నీ ఫాంటసీ కథలు. కథలు బౌద్ధంలో కూడా జాతక కథలని ఫాంటసీ కథలుగానే చూస్తాం. ఈ గొప్పతనం ఏంటిది బౌద్ధం అంటే, ఇంత చెప్పినా బుద్ధుని ఇంత దేవుని కొలిచినప్పుడు కూడా కథలని నీతి కథలు మాత్రమే చెప్తుంది, అవి నిజంగా జరిగాయని ఎక్కడ చెప్పదు బౌద్ధం. కాబట్టి మనము రాసుకున్న కథలని నిజమని నమ్మి అవి పాత్రలు నిజంగా ఉన్నాయని నమ్మడం కూడా పొరపాటు. కాబట్టి ఇక్కడ మందిరాలు వాళ్ళు ఎందుకోసం నిర్మించినారు, దేనికోసం నిర్మించినారు, ఏ ఏ ఏ జాతకథ ఆధారంగా నిర్మించారు కూడా శాస్త్ర ఆధారంగా రాసింటారు.
అది మీరు చదువుకోండి, మీ మ్యూజియాల దగ్గరికి వెళ్ళండి, పురావస్తు శాఖల దగ్గరికి వెళ్తే అక్కడ మీకు చాలా నిజాలు తెలుస్తాయి మిత్రులరా. సో బౌద్ధులరా, బౌద్ధంలో దేవుడు ఉన్నాడా లేడా అనే దానికన్నా దేవుడు ఉన్నాడో లేడో అది పక్కన పెడితే, ఉండేవాళ్ళు దేవుడిగా కొలుస్తారు, లేనివాడు గురువుగా ఆరాధిస్తాడు. రెండే మార్గాలు. బుద్ధుణ్ణి జ్ఞాన గురువుగా ఆలో దేవుడు నమ్మని వాడు బుద్ధుని ధ్యాన జ్ఞాన గురువు, బౌద్ధ జ్ఞానం అని ఆలోచిస్తాడు. దేవుడు ఉన్నాడని నమ్మే వాళ్ళు ఏం చేస్తారు? నాకు బుద్ధ దేవుడు లేకుంటే బుద్ధుని ద్వారా వచ్చిన క్రియేట్ చేసిన వాసుదేవ కృష్ణుడు, బోధిసత్వ రామ రాముడు, ఇట్లా చాలా దేవు దేవతలు, మహాదేవ్ శివుడు, వీళ్ళు దేవునిగా కొలుచుకున్నా తప్పులేదు. కానీ మీరు బౌద్ధ ఆధారంగా బౌద్ధ సిస్టమ్ ప్రకారంగా పోతే బౌద్ధంలో కులం లేదు. మనం చేయాల్సిన మన టార్గెట్ ఏంటిది? మన దేశం ముందుకెళ్ళాలంటే ఏంటిది? కుల నిర్మూలన. కుల నిర్మూలన చేయడానికి ఒకే ఒక్క, నేను ఇంతకుముందు చెప్తున్న బ్రాహ్మణ బ్రాహ్మణ యొక్క నిజానికి, బ్రాహ్మణ యొక్క సిద్ధాంతానికి విరుగుడు బౌద్ధమే. ఇంకా లేదు. వాళ్ళు వాళ్ళు కులం లేనిదే వాళ్ళు బతకలేరు. కులం చచ్చిపోవాలంటే బ్రాహ్మ బౌద్ధమే కరెక్ట్. సో దీంట్లో దేవుడు, బుద్ధుడు దేవుడిగా మారాడా, గురువుగా మారాడా? అలాగే హిందువులు కూడా దేవుడిగా మొక్కుతానే మొక్కుకున్నా పర్వాలేదు, కానీ మీరు బౌద్ధాన్ని బలపరుచుకొని కుల నిర్మూలనకు సమ సమాజం కోసం మీరు ముందుకు పోతే ఈ దేశం బాగుపడుతుంది. అంతవరకు ఈ దేశం బాగుపడదు. కులాల కుంపట్లో ఉండి మంద అంధవిశ్వాసాల్లో ఉంటే దేశం బాగుపడదు. సో మిత్రులారా, ఇది కాన్సెప్ట్. నేను కరెక్ట్గా మీకు సమాచారం అందించానా? ఇంకా లోతుపాతులు ఉంటే కామెంట్లు పెట్టండి, వీలైతే నేను కామెంట్లు చదివి. ఓకే మిత్రులారా, నమో బుద్ధాయ్. కామెంట్లో నేను వస్తానండి, కామెంట్లోకి ఎవరైనా కామెంట్ పెట్టండి, కింద నేను రిప్లై ఇస్తాను.